శరీరం ఆత్మను, ఆత్మ శరీరముకు విరోధంగా ఉన్నవి, రెండు వేరు వేరుగా ఉన్నదన్న సంగతి ఇక్కడ గలతీయులకు రాస్తుండు పౌలు గారు. అంటే శరీరానికి సంబంధించినవి రోజు రోజు ఆహారం వేసుకుంటూ దాన్ని వృద్ధి చేసుకుంటున్నావు. మరి అని లోన అణిగిపోయి లణిగిపోయి మూలకున్నది పాపం ఆత్మ. పరిశుద్ధాత్ముడు బాప్తిసం తీసుకుని ఏండ్లు అయిపోతుంది. నువ్వు దాన్ని లేపక, నువ్వు ఉజ్జీవం పెంచుకోక, ఆత్మని రోషం కలిగిన వాడిగా లేపుకోలేక, నువ్వు ఆత్మకు సరైన ఆహారాన్ని నువ్వు పెంచుకోలేక, ఆత్మకు పెట్టుకోలేక అది మూలకు నలిగిపోతుంది. అది చంపాలని చూస్తుంది శరీరం, నీ ఆత్మని లోన చంపాలని చూస్తుంది. నువ్వు ఎన్నడో ఓనాడు ఆ తొడుగు వదిలిపెట్టినప్పుడు వదిలిపెట్టినప్పుడు ఆ ఆత్మ అనేది వెంటనే పాతాళంకి వెళ్ళిపోతుంది. అప్పుడు అందులోకి వెళ్ళి కాలినప్పుడు మనం ఆలోచిస్తాం, శరీరంలో నేను ఉన్నప్పుడు ఆ శరీరానికి సంబంధించిన ఎన్నో కడుపులు వేసాను, శరీరానికి సంబంధించినటువంటి ఆరోగ్య సూత్రాల గురించి తెలుసుకున్నా, కానీ మరి ఆత్మకు సంబంధించినటువంటి సూత్రాలు మరి ఎలా మెరుగుపడాలి, ఎలా?